Rama Rama. Hi friends, welcome to vlogs with Deepu. Video చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే వీడియో అయితే చివరి వరకు ఎండ్ వరకు అయితే చూడండి. ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ భోగి అండి. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. ఐదున్నరకు లేసి అయితే వీడియో అయితే తీసానండి, తెల్లారిపోయింది అప్పటికి. వీడియో అయితే చివరి వరకు చూడండి.
వాడు చూసారా, కోడికేసి గాబు కూడా మంటలే వేసేస్తున్నాడు. ఇంకా అటు చూడండి ఎత్త కుస్తీలు పడుతున్నాడు. అయ్యి అరే అరే ఎందుకురా అరే ఇంకా ఎంతసేపు రా మంట, అక్కడ మంట పడుతుంది, మళ్ళీ ఇక్కడ మంట వేస్తున్నారు.
ఇది మాది,
ఎవరిది అది?
ఇది మాది, అది
మీది మన కల్చర్ మొత్తం మందే కదా.
కాదు.
వెలిగిద్దా లేదమ్మా? పేపర్ కూడా లేదు మరి, అట్ట వెలిగిద్ది ఏంటో ఇది.
కళ్ళు కనిపిస్తే పేపర్ కనిపిస్తావు, లేకపోతే
ఏది ఎక్కడరా లోపల పెట్టారండి వాళ్ళు పేపర్. ఓకే వెలిగించాను ఫైనల్ గా. ఇది ఆరిపోయింది మళ్ళీ. ఈ లోపల పెట్టాడు తడి పేపర్ పెట్టి, తడి పేపర్ ఏమన్నా పెడతాడండి వాడు. అసలు తడి పేపర్ ఏమన్నా తెస్తారు, ఈడు తడి పేపర్ తెచ్చాడు, మంటలే వేస్తాయి.
మామూలు పేపర్ ఎవడైనా అంటారు, తడి పేపర్ తంటే చెడు.
ఒక రేంజ్ ఉంటుంది అంటండి తడి పేపర్ డైలాగ్. నేను రాసుకోండి యూట్యూబర్స్ అందరూ. వీడియోగ్రాఫర్ కుస్తీలు పడిపోతున్నాడు అసలు వీడియోలు తెస్తాయి. హాయ్ చెప్పు, అరే హాయ్ చెప్పండి. దూరం అసలు దగ్గర రావచ్చు ఫ్రెండ్స్. ఫైనల్ అయితే చాలా బాగా
భజన చేస్తున్నారని చూస్తున్నారు. ఇలా మా ఊర్లో ప్రతి సంవత్సరం వీధి వీధికి అయితే తిరుగుతారండి ఇలా భజన చేస్తా. వారి గొడుగు నుంచి అయితే అలా ఈ ఇత్తడి బిందు పట్టుకుని అయితే వీధి వీధికి అయితే తిరుగుతారండి వాళ్ళ భజన చేస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ. ఎందుకు తిరుగుతారు, ఎందుకు భజన చేస్తారు వాళ్ళు అడిగి తెలుసుకుని. ఇలా చిన్నపిల్లలకి ఇలా తిరుగుతున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉందండి, చాలా గ్రేట్ అండి ఇలా తిరుగుతున్నారంటే. ఎందుకు తిరుగుతున్నారు వాళ్ళు అడిగి తెలుసు వాళ్ళ మాటల్లోనే.
చేస్తున్నారు అలా పొద్దున్నే చెప్పు మామూలుగా చెప్పు.
రాముల వారి భజన.
రాములవారి భజన ఎందుకని చేస్తారు ప్రతి సంవత్సరం?
ఎందుకంటే రాముల వారు రాముల వారు శ్రీ సీతారామ నవమికి భోజనాలు పెడతారని చేయమంటారు అలాగా.
ఆ చెప్పు. ఆ అంటే sankranti కి సీతారామునికి అప్పుడు భోజనాలకు ఇప్పుడు చేస్తారు. ప్రతి ఇంటింటికి తిరిగి బియ్యం భోజ చేస్తారా?
బియ్యం పోయేస్తాం.
ఇలా ఎవ్రీ ఇయర్ చేస్తారు చిన్నపిల్లల మట్టికి. ఆహా, ఇంకా చాలా మంది ఉన్నారు అక్కడ.
గుడికాడ ఉన్నారు.
ఇది మా రామాలయం. ఇక్కడ నుంచి అయితే మార్నింగ్ పొద్దు పొద్దున్నే లేచి ఇంటింటికి తిరుగుతారు. నా బియ్యం అయితే సేకరిస్తారు ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లలు. సారీ, ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే అండి, మా ఊర్లో ఇలా ప్రతి సంవత్సరం చిన్న పిల్లలు అయితే ఇదైతే కొన్ని సంవత్సరాల కొద్దిగా అయితే జరుగుతుందంట. కొన్ని ఇప్పుడు ఎక్కడంటే వాళ్ళు మా తాతలు చిన్నప్పుడు కూడా చేసేవాళ్ళు ఇలాగా ఇంటింటికి తిరిగి. వాళ్ళు వాళ్ళ చేతిలో చూస్తున్నారా ఏంటో తెలియదు, వాళ్ళని అడిగి.
అమ్మా. రే నా బిందె పట్టుకుని అయితే ఇంటింటికి సందు సందుగా తిరుగుతారు వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు అయితే మా వాళ్ళు. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది? ఆ మా తాతల కాలం నుంచి అయితే జరుగుతుంది అంటండి రామాలయం నుంచి అయితే. వీళ్ళ కాడ అలాగే పొద్దున్నే అసలు చిన్నపిల్లలు పొద్దున్నే లేచారంటే నామాలు పెట్టుకున్నారంటే గ్రేట్. పదండి ఇంక వెళ్దాం.
వాళ్ళు గుడికాడ నుంచి బయలుదేరిన తర్వాత అయితే ప్రతి ఇంటింటికి అయితే వెళ్తారండి. స- ప్రతి సంవత్సరం sankranti ముందు అయితే ప్ర పది రోజుల ముందు అయితే ఈ భజన చేసుకుంటే అయితే పొద్దున్న అయితే బియ్యం తీసుకోవడానికి అయితే వెళ్తారండి ప్రతి ఇంటింటికి అయితే. ఈ రోజు అయితే ఈ వీధికి అయితే వచ్చారండి భోగి రోజున అయితే. వీడియో పెట్టడం అయితే చాలా లేట్ అయిపోయింది. ఎడి- ఎడిటింగ్ చేయడానికి అయితే నాకైతే అస్సలు ఖాళీ లేదండి. ఇంకా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వాళ్ళైతే రామ్ రామ్ అనుకుంటూ భజన అయితే చేయమనండి. వాళ్ళైతే చెక్కలతో అయితే భజన అయితే చేస్తారండి. ఇంకా చాలా మంది అయితే డ్యాన్స్ చేసేవాళ్ళు. ఇంకా వీడియో చేస్తే తీస్తుంటే చాలా మంది అయితే సిగ్గుపడుతుంటే అయితే వేయలేకపోయారు. ఇంకా చాలా మంది పక్కన కూడా నుంచున్నారండి. వీళ్ళు చూస్తున్నారండి, వీళ్ళు గర్ల్స్ అయితే పక్కన నుంచుని చిన్నపిల్లలు అయితే సిగ్గుపడిపోతున్నారు డ్యాన్స్ ఏమంటే. ఇంకా నేను లేకపోతే వీడియో తీయకపోతే చాలా బాగా వేసారండి డ్యాన్స్ మట్టుకు. చెక్క చెక్క భజన చేసుకుంటూ రామ్ రామ్ అనుకుంటే డ్యాన్స్ అయితే వేశారు. ఇంకా తర్వాత అయితే చివరైతే భోగమంట ఫస్ట్ చూపించి ఇంకా సగం అయితే కాలిపోయింది. ఇంకా వీళ్ళు వచ్చేపాటికైతే మా మా పిన్ని అయితే తెలిసిపోగానే బియ్యం అయితే తీసుకొచ్చేసినాడు. లోపలికి వెళ్ళైతే నన్ను చూసి అయితే సిగ్గుపడుతుందండి మా పిన్ని అయితే వీడియో తీస్తానని. ఇంకా వాళ్ళైతే అటుపక్కన బియ్యం పోపించుకుని అయితే ఇటుపక్క అయితే వచ్చారండి. రాముల వారి ఫోటో పట్టుకుని పటాలు పట్టుకుని అయితే వాళ్ళైతే రాగి బిందెలు అయితే బియ్యం అయితే పోపించుకుంటున్నారండి. ఇంకా బియ్యం పోసిన తర్వాత వాళ్ళ ప్లేట్లు అయితే కొన్ని బియ్యం అయితే పోస్తారంటండి. ఇంకా అక్కడ పోపించుకున్న తర్వాత అయితే వేరే వీధికి అయితే వెళ్తున్నారండి. వాళ్ళతో పాటు అయితే నేను కూడా వెళ్తున్నాను. రామ్ రామ్ అనుకుంటూ భజన చేసుకుంటూ అయితే వెళ్తారండి. వీళ్ళైతే క్రమ క్రమం తప్పకుండా లైన్లో వెళ్తారు. నేను వీడియో తీస్తానన్న అసలు ఎట్ట పడితే అట్టకి వెళ్ళిపోతున్నారు సిగ్గుపడుకుంటూ అయితే. ఇంకా తర్వాత అయితే అక్కడ భోగమని చూస్తున్నారంటే సగం అయితే మండిపోయిందండి. నేను వెళ్ళొచ్చేపాటికి అయితే బిందెలు కూడా పట్టేశారు. నేనైతే ఎలా భజన చేసిన ఈ వీడియోలో ఒకసారి చూడండి.
రామ రామ హరే కృష్ణ.
ఇంకా అదేంటి చూసారు కానీ భజన ఎలా చేసింది.
చాలు.
ఇంకా తర్వాత అయితే ఇంకా వేరే వేదిక అయితే వచ్చేసింది. ఇక్కడైతే భోగిమంట అయితే చాలా బాగా వేశారు. ఇంకా చుట్టూరు అయితే వాళ్ళందరూ నుంచో పెట్టి అయితే వీడియో తీస్తున్నానని చాలా బాగా భజన. ఇంకెక్కడైతే sankranti మొదటి రోజునైతే ఇంక పొద్దు పొద్దున్న ఇంకా వీధి వీధికి వెళ్తుంటే ముగ్గులు అయితే చాలానే కనపడింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ముగ్గులు అయితే వేశారండి. చాలా బాగా వేశారు sankranti ముగ్గులు అయితే. ఇంకా వాళ్ళైతే తిరగడం అయితే అయిపోయిందండి. ఇంకా రెండు ఇల్లులు ఉన్నాయంటే నాకైతే పని ఉందని అయితే వచ్చేసారండి. ఇంకా పొద్దున్న అయితే ఇంకా ఆరున్నర ఏడు అయిపోయిందండి వాళ్ళు తిరగడం అయితే. నేనైతే వచ్చేసానండి. వాళ్ళ వీడియో ఈ లాస్ట్ వీడియో తీసేసి అయితే వాళ్ళైతే చాలా బాగా చేశారు. మీకు ఎలా చేశారు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసింది. ఇంకా తర్వాత అయితే మా ఇంటి దగ్గరలో అయితే ఒక మొద్దు తెచ్చారండి. ఆ మొద్దు అయితే పెద్ద భోగిమంట అయితే వేశారు. ఆ భోగిమంటలు అయితే ఆరు బిందెలు అయితే నీళ్ళు అయితే పెట్టేశారండి. ఆ నీళ్ళు బిందెలు కాసుకోవడానికి అయితే వాళ్ళైతే పిల్లలు అయితే కాపలా కాస్తున్నారు. వీడియో తీస్తున్న వాడైతే చూడండి మైకా పెట్టుకుని డ్యాన్స్ అయితే వేసేస్తున్నారు. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. మీరైతే సబ్స్క్రైబ్ చేయడం వల్ల అయితే నన్ను
ఒక మెట్టు అయితే ఎక్కించినట్టే ఉంటారండి. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికైతే పేరు పేరున thank you, thank you so much friend. నన్ను సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, చేసినా పర్లేదు, చేసిన వాళ్ళకైతే thank you, thank you so much friends. Bye friends, next వీడియోలో కలుద్దాం మరి.